అలాగే నేను ఇంకొకటి కూడా చూపించబోతున్నాను. శంకు పుష్పాలు ఐడియా ఐడియా ఉందా మరి? శంకు పుష్పాలు వీటినైతే మనము సిటీస్లో కొంటాము, అలాగే ఇంట్లో కూడా మొక్కల్లాగా పెంచుతామండి. మరి చూసారా, పల్లెటూరులో ఏది కొన్ని కొన్ని కొననవసరం లేదు, ప్రకృతి మనకు అన్నీ ఇచ్చేస్తుంది. మరి చూడండి, మరి ఇదే మరి ఆ మొక్క, ఆ చెట్టు ఇదే అండి. చూసారా శంకు శంకు పుష్పాలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇక్కడ. ఓకేనా? శంకు పుష్పాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇట్లా గట్ల మీద అన్నీ చెట్లు వస్తుంటాయి మరి. అవన్నీ గట్ల మీద చూ చూసారా శంకు పుష్పాలు. ఇవి వెయిట్ లాస్ కొరకు వాడతాం కదా మనము, వాటర్ కాచుకొని. ఇవన్నీ ఇక్కడ అన్నీ ఫ్రీగా విరివిగా దొరుకుతాయి ప్రతి ఒక్కటి. మనమైతే సిటీస్లో అన్నీ మనీ బట్టి కొనాల్సిందే మరి. అలా లేకుండా ఇక్కడ ప్రకృతి మనకి కొన్ని కొన్ని ఫ్రీగా ఇచ్చేస్తుంది మరి. ఓకేనా? మా అమ్మ చిక్కుడు చెట్లు వేసింది చూడండి, చిన్న చెట్లకే పూతలు పోసేసాయి కూరగాయల కోసమని. అలాగే బెండకాయల చెట్లు వేసింది కొన్ని, గట్టు వారంపటి వేసేసిందండి ఇలా కూరగాయలు. ఇవి మనము ఇంట్లోకి మనకి వెజిటబుల్స్ కొన్న అవసరం లేదు, సరిపోతూ ఉంటాయి. చూడండి చిక్కుడు పూత అంతా ఎలా ఉందో మరి. బెండ చెట్లు, అలసంద కాయలు. మాకు ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే చాలా బాగా దొరుకుతాయండి. మేమైతే అన్నీ కొనాలి కదా కడపలో అయితే. ఇక్కడికి వచ్చినప్పుడు నేను అన్నీ పట్టుకెళ్తుంటాను మరి, ఫ్రెష్ ఉంటాయి కూడా మరి. ఇదేంటి చూసారా మరి, గెన్సుగడ్డ అండి, మీకు తెలిసే ఉంటుంది. గెన్సుగడ్డ తెలుసా? గెంచుగడ్డ అంటాం కదా మనము, ఎర్ర ఎర్ర గెంచుగడ్డ అండి ఇది. చూడండి ఎంత ఎంత అయిపోయిందో చెట్టు అంతా. మా నాన్న నాటాడు మాకు తినడానికని ఇంట్లోకి. చాలా పెద్దగా అయిపోయి స్ప్రెడ్ అయిపోయింది అంతా మరి. ఇంకా తవ్వాలి దీన్ని, ఎప్పుడు తవ్వుతాడో మా నాన్న మరి. చూడండి ఇదంతా అదేనండి, ఆడి వరకు ఇదంతా గెన్సుగడ్డలే అన్నమాట. అప్పుడెప్పుడో మేము పంట వేసేటప్పుడు ఫస్ట్ అలసంద వేసేటప్పుడు నాటాడు, మళ్ళీ కర్బూజా వేసాము అయిపోయింది, మళ్ళీ అలసంద వేసాము అయిపోయింది. అయినా ఇది మాత్రం ఇలానే ఉంది. అప్పుడు నడచడానికి దారి ఉండేది, ఇప్పుడు నడచడానికి దారి లేక ఇక్కడ రాలే, దారి అంతా క్లోజ్ అయిపోయింది చూడండి మరి, అంతగా వచ్చేసింది మరి ఇది గెన్సుగడ్డని.
అలాగే చూడండి బొప్పాయి, బొప్పాయి చూసారా ఎలా ఉన్నాయో? అప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి కదా, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయాయి. మీరు బొప్పాయి చాలా బాగున్నాయి. కొన్ని చెట్లకి అప్పుడే పూతలు కూడా వచ్చేస్తున్నాయండి. చూడండి పొలాలు ఎలా ఉన్నాయో. బాబా నాకైతే ఇక్కడంటే చాలా ఇష్టం. అసలు క్లైమేట్ సూపర్ ఉందండి. అవి దూరంగా ఉన్నటివి పెద్దవి అనమాట బొప్పాయి చెట్లు, పెద్ద బొప్పాయి చెట్లు అవి. అవి పెద్ద బొప్పాయి చెట్లు అండి. ఇవి చిన్న బొప్పాయిలు ఇప్పుడు వేస్తారు కదా, అవే ఇవి. ఇవి మట్టికాయలండి. మీరేమంటారు? గోరుచిక్కుళ్ళు అంటారేమో మరి కొంతమంది. ఎవరెవరు ఏ పేర్లతో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. చూసారా, ఇవన్నీ కాయలే మరి. అన్ని చెట్ల కాయలు చాలా బాగున్నాయి మరి. ఇవన్నీ అవన్నీ ఇవన్నీ తోటంతా, తోటలో కొంచెం వేసాము. మా నాన్నగారు నేను కాయలు తీసుకోవడానికి, ఇంటికి నేను కాయలు తీసుకోవడానికని, కాయలు కోయడానికి నా కోసమని వెజిటేబుల్స్ తీసుకురావడానికి పొద్దున్నే వచ్చారు ఇక్కడికి. చూడండి ఎలా ఉన్నాయో కాయగూరలన్నీ ఇలా పండించుకొని తింటుంటాం. అలాగే మార్కెట్ కూడా వేస్తామండి. చూసారు ఎలా ఉన్నాయి కాయలు. ఇవి మిర్చి, అక్కడ బీర చెట్లు వేస్తాము. ఇప్పుడైతే అవి అయిపోయాయి మరి. చూసారా ఎలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి మరి. అలాగే చిక్కుడుకాయల చెట్లు కూడా వేసాం చూడండి. ఇవన్నీ చిక్కుడు చెట్లు అన్నమాట. ఇవంతా మొత్తం కనిపించేటివి ఒక నాలుగు సార్ల వరకు మేము చిక్కుడు చెట్లు వేసామండి మరి. అవంతా చిక్కుళ్ళే. ఎలా ఉన్నాయి చిక్కుడు చెట్లు, బాగున్నాయా? అన్నీ కోసి అమ్మేశారు మా నాన్నగారు. ఇప్పుడు మళ్ళీ పూత, ఈ పూత వచ్చేంత వరకు ఇంకా కాయలు లేవండి. ఇలా ఫ్రెష్గా వెజిటేబుల్స్ అప్పుడప్పుడే కోసుకొని తింటే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, మనకు కూడా హెల్దీ అండి. మరి ఎలా ఉన్నాయి మా పొలాలు చూసేస్తారు కదా, బాగున్నాయా మరి?
అక్కడ బీరకాయ చెట్లు అన్నీ వేసాము. అరటి చెట్లు చిన్న చిన్నవండి. బాగున్నాయా మరి? మీకు నచ్చిందా మా పన్ మా పొలాలు మీకు నచ్చాయా? నచ్చితే మరి ఒక కామెంట్ చేసి లైక్ చేయండి, ఓకేనా? గోంగూర చూడండి, గోంగూర కూడా వేసింది మా అమ్మ. ఎలా ఉన్నాయి పొలాలన్నీ, బాగున్నాయా? క్లైమేట్ సూపర్ బండి. Thank you, thank you for watching, thank you, bye. ఇవి దోస చెట్లు అండి, దోసకాయలు మనం తింటాం కదా దోసకాయలు, అవే అన్నమాట ఈ తోటంతా. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? చూడండి, అవి దోస పూత అన్నమాట, ఓకేనా? ఇలా పేపర్ మీద వేయడం వల్ల మనకి గడ్డి రాదండి. లోపల డ్రిప్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి మీకు మంచిదే అన్నమాట. మనం చెట్టుకి ఏమైనా పోషకాలు అందించాలన్నా ఆ డ్రిప్లోనే వేస్తే అవే వెళ్ళిపోతాయి. చూసారు కదా అక్కడ డ్రమ్స్ అవన్నీ అవన్నీ కూడా మొక్కలకి వాటర్ పంపించడానికి ఏమైనా ఏమైనా మనం ఈ పోషకాలు పంపించాలన్నా ఆ డ్రమ్స్లో మిక్స్ చేస్తే ఆ మోటార్ అందులో వేస్తే అన్నీ వెళ్ళిపోతాయి మరి. అందుకోసం అండి ఇవి. చూడండి, ఇక్కడ చూడండి, దోసకాయలు చిన్నగా వచ్చాయి మరి, చిన్న దోసకాయలు ఉన్నాయి. అలా పెద్ద పెద్ద కాయలు వస్తాయండి. పూతలన్నీ పెరిగి పెద్ద చెట్లు అయిపోతాయి మరి. ఇక్కడ చిన్న బొప్పాయి కూడా వేశారంటే ఈ బొప్పాయి చెట్టు పెరిగే కొద్దీ కాయలు కూడా పెరుగుతాయి మరి. చూడండి కాయలు, దోసకాయలు కనిపిస్తున్నాయా? ఇవన్నీ దోస చెట్లు అన్నమాట. ఎలా ఉన్నాయి తోటలు, బాగున్నాయా? నేను చెప్పాను కదా మాకు ఫ్రూట్స్ చాలా బాగా దొరుకుతాయి అని. ఇవేనండి మరి కాయలు చూడండి. అందులో బొప్పాయి చెట్లు, అంటే ఈ కాయలు ఈ కాయలు వచ్చేసరికి బొప్పాయి చెట్లు ఇంకొంచెం గ్రో అవుతుంది అనమాట, అందుకోసం. ఓకేనా? ఎలా ఉన్నాయి దోస చెట్లు, బాగున్నాయా? దోసకాయలు అంటే మీకు ఇష్టమేనా మరి? చూడండి కాయలు ఇంకొంచెం పెద్దగా అవ్వాలి.
బాగున్నాయా చెట్లు? అలాగే మీకు నేను బొప్పాయి తోట చూపించబోతున్నాను, వచ్చేసేయండి. బొప్పాయిలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా మరి బొప్పాయిలు? బాగుందా తోట? చాలామంది మార్కెట్లో చూస్తూ ఉంటారు, అలా కాకుండా నేను డైరెక్ట్ మీకు ఇలానే చూపిస్తున్నాను చూడండి. ఎలా ఉన్నాయి బొప్పాయి తోటలు? బాగున్నాయా? అన్ని కాయలు కోసేశారు, సో అందుకే పచ్చిగా ఉన్నాయి. అదొకటి మాత్రమే ఉన్నాయి చూడండి. అక్కడ ఉన్నదంతా బొప్పాయి తోటే. ఎలా ఉంది మరి? దగ్గర నుంచి చూసేసేయండి మరి. బొప్పాయి కాయలు బాగున్నాయా? నచ్చాయా మీకు బొప్పాయి తోటలు? నచ్చాయా అంటున్నాను. అక్కడ పండ్లు మాగిపోయాయి చూడండి. ఎలా ఉన్నాయి? బాగున్నాయా ఫ్రెండ్స్? మీకు మా తోటలు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఎలా ఉంది ఈ వ్యూ అంతా? సూపర్గా ఉంది కదా, సూపర్ సూపర్ సూపర్.